అందరికీ నమస్కారం అండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. గురుచరిత్ర అనేది పారాయణ ఎంతోమంది ఇళ్లల్లో నిత్య పారాయణ చేస్తుంటారు, అలాగే సప్తాహ పారాయణలు కూడా చేస్తుంటారండి. అయితే దాని గురించి నియమాలు అందరికీ తెలియదు, అందుకోసం ఒక చిన్న వీడియో చేయబోతున్నాను. ఆ నియమాల గురించి తెలుసుకొని అందరూ గురుచరిత్ర పారాయణ చేయాలన్న ఉద్దేశంతో తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు గురుచరిత్రలోని ఒక్కొక్క అధ్యాయం కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుందండి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ గురుచరిత్ర పారాయణ పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. శ్రీ గురుచరిత్ర పారాయణను కుల మత ప్రసక్తి లేకుండా అందరూ చేసుకోవచ్చు. ఈ చరిత్ర పారాయణ చేయదలిచిన వారు ఉదయము స్నానం చేసి ఏమి తినక ముందు దేవుడు ముందు కూర్చొని దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పారాయణ చేసుకోవాలి. కాఫీ, పాలు, ఇలా టీ కానీ పాలు కానీ ఇలాంటివి ఏవైనా ద్రవ పదార్థాలను మొదలైన ద్రవ పదార్థాలు తీసుకోవచ్చు. ఉదయం పారాయణ చేసుకోవడానికి అవకాశం లేనివారు సాయంత్రము స్నానం చేసి పారాయణ చేసుకోవచ్చును. ఒక పూట ఆ రోజు చేయవలసిన పారాయణ పూర్తి చేయడానికి వీలు పడకపోతే ఉదయం కొన్ని అధ్యాయాలు, సాయంత్రం మరలా స్నానం చేసి మిగిలిన అధ్యాయాలు పైన చెప్పినట్లు పూర్తి చేసుకోవచ్చు. ఉదయం పారాయణ చేసుకొనుటకు ఏ మాత్రము వీలు పడని వారు సాయంత్రం కానీ రాత్రిపూట కానీ స్నానం చేసి భోజనం చేయక ముందు ఈ పారాయణ చేసుకోవచ్చు. ఇంతకు మించి ఆహార నియమాదులు, ఆహార విహారాదుల్లో ఎట్టి నియమములు అవసరం లేదు. ఒక్క రోజులో మనము గ్రంథం మొత్తం పారాయణ పూర్తి చేయాలనుకుంటే పండ్లు తీసుకోవచ్చు, పాలు వంటి పదార్థాలు కూడా తీసుకోవచ్చును. సప్తాహ పారాయణ అంటే ఒక వారం రోజుల్లో 7 రోజుల్లో పూర్తి అయ్యేటట్టుగా పూర్తి చేయలేని వారు ద్విసప్తాహము చేసుకోవచ్చు. మామూలుగా అయితే సప్తాహ పారాయణ చేస్తారు. ఆ 7 రోజుల్లో పారాయణ పూర్తి చేయలేమేమో అనుకునేవాళ్ళు ద్విసప్తాహ పారాయణ అంటే 2 వారాల్లో మన గురుచరిత్ర పారాయణ మొత్తం పూర్తయ్యే విధంగా చదువుకోవచ్చు.
త్రిసప్తాహ పారాయణం కూడా చేయవచ్చు. అది కూడా కుదరని వాళ్ళు ద్విసప్తాహం అంటే 2 వారాల్లో పారాయణ మొత్తం పూర్తిగా చేయలేని వాళ్ళు 3 వారాలలో కూడా పారాయణ అనేది చేసుకోవచ్చు. 3 వారాలంటే 21 రోజులు త్రిసప్తాహ పారాయణ చేసుకోవచ్చు. అందుకు కూడా అవకాశం లేని వారు రోజుకి ఒక అధ్యాయమైన పారాయణ చేసుకోవచ్చు. అయితే స్త్రీలు బహిష్టు సమయంలో అంటే వాళ్ళు ఇంట్లోకి రాకూడని సమయంలో 4 రోజులు ఈ పారాయణ అనేది చేయకూడదు. స్త్రీలు బహిష్టు సమయంలో ఈ చరిత్ర పారాయణ చేయకూడదు. సామాన్యంగా మనము పారాయణ చేసే గ్రంథం ఎవ్వరికీ ఇవ్వకుండా ఉండడం మంచిది. కొన్ని ఆవర్తాలు అంటే కొన్నిసార్లు పారాయణ పూర్తయ్యాక కొద్ది దక్షిణ పెట్టి ఆ గ్రంథంతో పాటు అంటే ఒక గురుచరిత్ర పారాయణ పుస్తకాన్ని కొత్తది కొని దాంతోపాటు దక్షిణ పెట్టి ఈ గ్రంథ ప్రతిని ఒకటి ఎవరికైనా దానం చేస్తే ముల్లోకాలలోనూ దానం చేసిన పుణ్యఫలం అనేది వస్తుంది. స్నానానికి కూడా అవకాశం లేని వాళ్ళు, ఆరోగ్యరీత్యా అంటే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, ఆరోగ్యం సరిగా లేనప్పుడు కానీ అప్పుడు ఏం చేయాలంటే ఈ శ్లోకం చదువుకొని చేసుకోవచ్చు అనమాట. అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యభ్యంతర శుచిః అనే ఈ శ్లోకాన్ని చెప్పుకొని తీర్థాన్ని గురుపాదోదకంగా భావించి కొంచెం తాగి ఇంకొంచెం శిరస్సు పైన చల్లుకొని పారాయణ అనేది చేయవచ్చు. హృదయ కమలంలో ఉన్న చైతన్యమే తన నేత్రములుగా గల భగవంతుని స్మరిస్తే ఎట్టి స్థితుల్లో ఉన్నవారైనా బాహ్యాభ్యంతరముల యందు శుచి అవుతారు అని ఈ శ్లోకం యొక్క అర్థం. స్వయంగా పారాయణ చేయడానికి అవకాశం లేని వారు శ్రీ గురు చరిత్రను శ్రవణం చేసిన అదే ఫలితం ఉంటుందని శ్రీగురుడు చెప్పారు. శ్రీగురుడు అనే ఆయన దత్తావతారం, స్వామివారే చెప్పారనమాట. గురుచరిత్ర పారాయణ అనేది శ్రవణం కూడా చేయవచ్చుననేది ఇక్కడ తెలియజేశారు. పారాయణ చేయడానికి వీలుగాని సమయంలో దత్తా దత్తా అని పిలవచ్చు, లేదా శ్రీదత్త జయదత్త అన్న నామం కానీ సప్తాహం చేయవచ్చు. ప్రతిరోజు నిత్యపారాయణ అయిన తర్వాత దత్త స్తోత్రాలలో ఉన్న ఈ స్తోత్రాలను ఈ శ్లోకాలను చదువుకోవచ్చు. వాటిల్లో ఏవంటే మన కష్టాలు తొలగడానికి ఇప్పుడు చదవబోయే శ్లోకాన్ని నిత్యం చదువుకోవచ్చు. అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మృత్యుగామి స్వభాక్తాన ముద్ధర్త భవసంకటాత్. ఇంకొకసారి, అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మృత్యుగామి స్వభాక్తాన ముద్ధర్త భవసంకటాత్ ఈ శ్లోకము యథాశక్తి జపం చేస్తే కష్టాలనేవి తొలగిపోతాయి. తర్వాత శ్లోకము, ఇప్పుడు చదవబోయే శ్లోకాన్ని గనక ప్రతినిత్యం మనం చదువుకుంటే సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. జీవయామాస భర్తారం మృతం సత్యాహి మృత్యుహ మృత్యుంజయ సయోగీంద్రః సౌభాగ్యం మే ప్రయచ్చతు. మళ్ళీ చదువుతానండి. జీవయామాస భర్తారం మృతం సత్యాహి మృత్యుహ మృత్యుంజయ సయోగీంద్రః సౌభాగ్యం మే ప్రయచ్చతు అన్న ఈ శ్లోకాన్ని యథాశక్తి జపం చేస్తే సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. తర్వాత సంతానం ప్రాప్తి కోసం ఈ శ్లోకం చెప్తున్నారండి. మూడవది, దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో భూదభీష్టదః పాతు సనః సంతాన వృద్ధికృత్. ఇంకొకసారి, దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో భూదభీష్టదః పాతు సనః సంతాన వృద్ధికృత్ అన్న ఈ శ్లోకం యథాశక్తి జపం చేస్తే సంతానాన్ని ప్రసాదిస్తుంది. దరిద్ర విప్రగేహే యః శాకం భుక్త్వోత్తమ శ్రియం దదౌ శ్రీదత్తదేవః దారిద్ర్యాత్ శ్రీప్రదోవతు. దారిద్ర్యాన్ని తొలగించడానికి, సంపదనివ్వడానికి ఈ శ్లోకాన్ని చదువుకోవచ్చు. అది ఏ శ్లోకం అంటే, దరిద్ర విప్రగేహేయః శాకం భుక్త్వోత్తమ శ్రియం దదౌ శ్రీదత్తదేవః దారిద్ర్యాత్ శ్రీప్రదోవతు అన్న ఈ శ్లోకము యథాశక్తి జపం చేస్తే దారిద్ర్యాన్ని తొలగించి సంపదనిస్తుందిట. ఇది మన గురుచరిత్రలోని పారాయణ గ్రంథంలో ఉన్నదండి. ఈ గురుచరిత్ర అనేది చాలా సంవత్సరాలుగా పారాయణ చేయడం అనేది మా తల్లిదండ్రుల నుండి నాకు లభించింది. అది గురుచరిత్ర ఎన్నిసార్లు సప్తాహ పారాయణం చేసినా ప్రతిసారి మనం ఏదైతే కోరుకొని పారాయణ చేస్తామో అది తప్పకుండా నెరవేరుతుంది. దానిలో ఎటువంటి దోషము లేదు. ఎప్పుడైతే మనము సంకల్పించి సప్తాహ పారాయణం చేస్తామో ఖచ్చితంగా మన కోరికలు అనేవి నెరవేరుతాయి. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరడం కోసం మనము ఇటువంటి పారాయణలు అనేవి చేయడం ఎంతో ముఖ్యం. త్వరలోనే గురుచరిత్ర ఒక్కొక్క అధ్యాయం గురించి కూడా చదివి చెప్పడం అనేది జరుగుతుందండి మన ఛానల్లో. ధన్యవాదాలండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర.